సూర్య భగవానుడి రథం కేవలం శక్తివంతమైనదే కాదు, అది కాలానికి, జీవానికి ప్రతీక. ఇది బంగారు కాంతితో ప్రకాశిస్తూ దివ్యమైన రత్నాలతో అలంకరించబడి కళ్ళు చెదిరేలా ఉంటుంది. ఈ రథానికి ఒకే చక్రం ఉంటుంది. ఇది సమయాన్ని సూచిస్తుంది. మరియు కొందరు దీని మూడు వందల అరవై ఐదు ఆకులు సంవత్సరంలోని రోజులు అని అంటారు. దాని నుండి వేల సంఖ్యలో కిరణాలు వెలువడతాయి. ఇవి సూర్యుని తేజస్సు, వేడి, ప్రాణశక్తిని సూచిస్తాయి. సారథి అరుణుడు, పక్షరాజు గరుత్మంతుని అన్నయ్య. అతను అంధకారాన్ని తొలగిస్తూ సూర్యునికి ముందుగా ఉదయించి లోకానికి వెలుగు రాబోతుందని సూచిస్తాడు. సూర్యుని తీవ్రమైన వేడిని తన శరీరం ద్వారా నియంత్రించి భూమిపై జీవులు తట్టుకునేలా చేస్తాడనే నమ్మకం ఉంది. దీనిని ఏడు అత్యంత వేగవంతమైన, అద్భుతమైన శక్తి కలిగిన గుర్రాలు లాగుతాయి. అవి నిరంతరం సూర్యుడిని ఆకాశంలో లాగుతూ ఉంటాయి. ఈ ఏకచక్రం, ఏడు గుర్రాలు కాలం యొక్క నిరంతర కదలికను, సృష్టి, స్థితి, లయలను సూచిస్తాయి. నిజంగా సూర్యుడు లేనిదే భూమిపై జీవం అసాధ్యం. సూర్యుని కర్తవ్య నిబద్ధత ఆయన నిత్యం ఉదయించడం, అస్తమించడం మరియు రథం యొక్క నిరంతర ప్రయాణంలో కనిపిస్తుంది. ఎంతమంది సూర్య నమస్కారాలు చేస్తారో కామెంట్ చేయండి. మరిన్ని అద్భుత విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.